స్వయంగా అమ్మవారికే బొట్టు పెట్టి వాయనం ఇవ్వడం అంటే చాలా అదృష్టం ఉండాలి కదా. సో ఆ వ్లాగ్ ఏంటి, ఆ విశేషాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను అమ్మవారికి ఆషాఢంలో వాయనం అయితే ఇవ్వాలి అనుకున్నాను అనమాట. సో దానికి కావాల్సిన సామాగ్రిలన్నీ తెచ్చేసుకున్నాను. అమ్మవారికి శారీ కూడా తెచ్చాను అనమాట. సో స్వీట్స్ కూడా తెచ్చేసుకున్నాను అమ్మవారికి. అలాగే తాళిబొట్టు, దానికి పసుపు దారం అయితే కూర్చేసాను అనమాట. చాలా బాగుంది. అలాగే కాసుల పేరు కూడా తెచ్చాను. అమ్మవారికి ఇవ్వాల్సిన సామాగ్రినంతా సిద్ధం చేసేసుకొని, ఇంటిని శుభ్రం చేసేసుకొని, పూజ చేసుకొని ఇక అయితే టెంపుల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో టెంపుల్కి వెళ్ళడానికి కొంచెం నడవాల్సి ఉంటుందన్నమాట. సో టెంపుల్ ఉంటుందా లేదా అని టెన్షన్తో వెళ్ళామన్నమాట. సో ఆ టెంపుల్ పూజారే మాకు ఎదురొస్తూ ఉన్నారనమాట తాళం వేసేసి. సో టెంపుల్ పూజారిని అడిగామన్నమాట, మేము ఇలా వాయనం తెచ్చాము, ప్లీజ్ డోర్ ఓపెన్ చేయండి అంటే సరే అని చెప్పి ఓపెన్ చేశారనమాట. సో ఇక వెళ్ళి అమ్మవారికి వాయనం ఇచ్చేసి తిరిగి వచ్చేద్దాము అనుకున్నాము. కానీ పూజారి గారు అయితే అమ్మవారికి స్వయంగా నువ్వే బొట్టు పెట్టి పసుపు రాసి వాయనం అయితే ఇచ్చి ఆ ధూపము అలాగే హారతి ఇవ్వమ్మా అని చెప్పాడు. సో నేనైతే అమ్మవారికి తెచ్చిన వాయనం అయితే అమ్మ దగ్గర సమర్పించేసి బొట్టు అలాగే పసుపు రాసేసి వాయనం అయితే ఇచ్చేసి అమ్మవారికి బొట్టు వాయనం ఇస్తున్నంతసేపు మైండ్ అంతా బ్లాక్ అయినట్టు అనిపించింది అనమాట. నేనే నా అమ్మవారికి ఇస్తున్నాను, అసలు మామూలుగా విగ్రహాన్ని తాకడానికి ఒప్పుకోరు కదా, అలాంటిది నేనే స్వయంగా విగ్రహానికి ఇలాగ బొట్టు కుంకుమ వాయనం ఇస్తున్నానా అనిపించింది. సో ఈ విధంగా అయితే మా గంగమ్మ తల్లికి వాయనం అయితే సమర్పించాను ఆషాఢ మాసంలో. మీరు కూడా సమర్పించారా అమ్మవారికి? ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.